రుద్రాణి బయట ఒంటరిగా ఫోన్ మాట్లాడుతున్న రేవతిని చూస్తుంది. దీన్ని చూస్తుంటే ఎందుకో ఆ అపర్ణ కూతురు రేవతిలాగానే అనిపిస్తుంది. దీని ముసుగు ఎలాగైనా తీసే ప్రయత్నం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కొడుకు రాహుల్ అక్కడికి వస్తాడు. దాంతో రుద్రాణి, ఒరేయ్, మన ఇంటికి ముసుగేసుకు వచ్చిన దానిపై దొంగతనం అంటకడితే దెబ్బకి వాళ్లే బయటపడతారు అని అంటుంది. సూపర్ మమ్మీ నీ ప్లాన్ అని అంటాడు రాహుల్. ఇక కావ్యకి అపర్ణ గిఫ్ట్గా ఇచ్చిన నెక్లెస్ని వాళ్ళకి తెలియకుండా రుద్రాణి దొంగతనం చేసి రేవతి బ్యాగ్లో వేసేస్తుంది. ఇక తరువాత అపర్ణ కావ్యతోటి, కావ్య నేను నీకు నెక్లెస్ ఇచ్చాను కదా, అది తీసుకురా, దేవుడి దగ్గర పెట్టి నీకు వేస్తాను అని అంటుంది. దాంతో కావ్య లోపలికి వెళ్ళి చూసేసరికి బాక్స్ ఖాళీగా ఉంటుంది. దాంతో దాంట్లో నెక్లెస్ ఉండదు. ఇక బయటకి ఖాళీ బాక్స్తో వచ్చి అత్తయ్య దీంట్లో నెక్లెస్ లేదు అని కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా అంతా షాక్ అవుతారు. దాంతో రుద్రాణి, ఇంటికి వచ్చిన కొత్త వాళ్లే తీసి ఉంటారు, ఒకసారి వాళ్ళ బ్యాగ్లు వాళ్ళని చెక్ చేస్తే సరిపోతుంది, వాళ్ళ దగ్గర నెక్లెస్ ఉంటుంది అని అనేసరికి కావ్యరాజ్ ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you so much for watching.